నమస్కారం అండి. తెలుగు కథల వేదికకు స్వాగతం. ఈరోజు మనం మూలా సర్వేశ్వరరావు గారు రచించిన వెండి గ్లాసు అనే ఒక చక్కటి కథను విందామండి. 24 గంటల విమాన ప్రయాణం తర్వాత అమెరికా నుండి మాతృదేశానికి చేరుకున్నాను. హైదరాబాదులో కొత్త విమానాశ్రయం ఏర్పాటు చేశాక నేను రావడం ఇదే ప్రథమం. విమానాశ్రయం బాగానే ఉందనిపించింది. సిటీకి వెళ్ళాలంటే 2-3 గంటలు పడుతుంది సాబ్, ట్రాఫిక్ ఎక్కువ అన్న టాక్సీ డ్రైవర్ మాటలు విని అంతర్జాతీయ విమానాశ్రయం నగర ప్రజలకు అందనంత దూరంలో ఉందని గ్రహించాను. టాక్సీ డ్రైవర్ని చూస్తే ట్రాఫిక్ పద్మవ్యూహంలోనికి ప్రవేశించబోయే అపర వీరాభిమన్యుడిలా కనిపిస్తున్నాడు. ఏసీ ఆపబోయ్, విండో గ్లాసులు తెరుస్తాను అన్నాను చల్లగాలిని ఆస్వాదిద్దామని. ఏసీ ఆపడం, విండో తెరుచుకోవడం జరిగింది. చల్లగాలి ఒక్కసారిగా కన్నతల్లి స్పర్శని గుర్తుకు తెచ్చింది. ఇటువంటి మధురానుభూతితోనే కాబోలు శాస్త్రి గారు ఈ గాలి ఈ నేల అనే పాటను అంత మధురంగా రాసింది అనిపించింది. కారు డ్రైవర్ చేతుల్లో వేగంగా ముందుకు సాగిపోతోంది. నాన్నగారు పోయి నేటికి 11వ రోజు. ఆయన ఆరోగ్య పరిస్థితి బాగోలేదు, 2-3 రోజుల కన్నా ఎక్కువ బతకరని సూర్యం మాస్టర్ ఫోన్లో హెచ్చరించారు. మరో 3 రోజుల తర్వాత నాన్నగారు చనిపోయారు. అర్జెంటుగా బయలుదేరిరా అని మళ్ళీ ఫోను. విమానానికి టికెట్ దొరకలేదు మాస్టారు, ఎలాగో కానివ్వండి అని అబద్ధాన్ని నమ్మించే నిజంగా చెప్పాను. కానీ అసలు నిజం చూడండి, ఇండియా నుండి వచ్చిన డెలిగేట్లందరికీ ఇక్కడ అధ్యక్షురాలుగా నేనే అన్ని ఏర్పాట్లు చేయాలి. ఈ సమయంలో నేను రావడం కుదరదు. మీరు వెళ్తే నా పరువేం అవుతుంది? అయినా ఓసారి ఆలోచించండి. ఆయన ఆల్రెడీ చనిపోయారు. మీరు ఇప్పుడు బయలుదేరినా రేపు సాయంత్రానికి కానీ వెళ్ళలేరు. శవాన్ని ఎల్లుండి దహనం చేయాలి. 3 రోజుల పాటు శవాన్ని అలా ఉంచడం అవసరం అంటారా? రానని చెప్పేయండి, వాళ్ళ బాధలేవో వాళ్లే పడతారు అన్న శ్రీమతి మాటలకు నాదస్వరానికి ఆడే నాగినిలా తల ఆడించాను. గెస్టులందరూ 10 రోజుల తర్వాత వెళ్ళిపోతారు కదా, ఆ మరుసటి రోజుకి మనందరికీ టికెట్లు బుక్ చేస్తాను అన్నాను శ్రీమతితో. మనమున్నది అనకాపల్లిలో కాదు, అమెరికాలో. అందరం వెళ్ళాలంటే ఖర్చు లక్షల్లో. మీకు తప్పదు కాబట్టి మీరు వెళ్ళిరండి నిస్సంకోచంగా తన నిర్ణయం చెప్పింది శ్రీమతి. అందుకే ఈ నిజం అబద్ధం చేసి ఆ అబద్ధాన్ని నిజం చేసి చెప్పాను. ఇప్పటికి చేరగలిగాను. అప్రయత్నంగా నాన్న కళ్ళ ముందు మెదిలారు లీలగా. మాది విజయవాడ దగ్గర ఓ పల్లెటూరు, దిగువ మధ్యతరగతి కుటుంబం. నాన్న ఎలిమెంటరీ స్కూల్లో టీచర్గా పనిచేసేవారు. నాకు 5వ తరగతి వరకు నాన్న దగ్గరే విద్యాభ్యాసం.
తండ్రి దగ్గర విద్యాభ్యాసం, అల్లుడితో సహభోజనం చాలా అదృష్టం అని మా నాయనమ్మ చెబుతుండేది. ఆ అదృష్టం వల్లనే కాబోలు ఈరోజు ఇన్ని లక్షలు సంపాదిస్తున్నాను. నన్ను మా అక్కను చాలా గారాబంగా అనను గాని ఆప్యాయంగా పెంచారు. 10వ తరగతి వరకు మాకు నాన్నగారే ప్రైవేట్ మాస్టారు. 10వ తరగతి తర్వాత నన్ను విజయవాడలో ఒక కార్పొరేట్ కాలేజీలో ఇంటర్లో చేర్పించారు, హాస్టల్ వసతితో. ఆ ఫీజు భారం మోయడానికి నాన్న ఆ పల్లెటూరు నుండి రోజూ పట్టణం వచ్చి కొన్ని దుకాణాలలో లెక్కలు రాసేవారు. ఇక అమ్మ ఏ రోజు నాన్న మాటకి ఎదురు చెప్పని ఇల్లాలు. పెళ్ళైన దగ్గర నుండి పసుపు తాడే తప్ప బంగారం అంటే తెలియదు. ఏం వదినా, ఏదో బాధపడి ఓ పుస్తెల తాడు చేయించుకోవచ్చు కదా అని ఎవరైనా అంటే, రేపు నా కొడుకు ఉద్యోగం చేస్తే నిలువెత్తు బంగారం కొంటాడని సున్నితంగా చెప్పేది. పేదరికం అనే మాటని మాంగల్యం మాటున గుండెలలో దాచుకుంటూ. నేను ఇంటర్ మొదటి సంవత్సరంలో ఉన్నప్పుడు అక్క పెళ్ళయింది. అక్కది ప్రేమ వివాహం. అబ్బాయిది మా కులం కాకపోయినా అభ్యుదయ భావాలను పిల్లలకు బోధించే నాన్నగారు కులం అనే మాటను పక్కకు నెట్టి అక్క పెళ్లి జరిపించారు. పెళ్ళైన తర్వాత అక్క ప్రవర్తనలో మార్పు వచ్చింది. ఆ మార్పు తెచ్చింది బావగారికున్న ఐశ్వర్యం. నాన్నగారు వెళ్ళి తొలి పండగకు రమ్మని పిలిస్తే, ఏం కానుకలు అల్లుడికి పెడతారని రమ్మన్నారు ఆ దరిద్రపు కొంపకి అని ఈసడించిందంట అక్క. 20 సంవత్సరాలు పెరిగిన ఈ ఇల్లు దరిద్రపు కొంపట అనే మాటలు నాన్నగారి నోటి నుండి రాలేదు. కానీ ఆ మాటలు తలుచుకుని ఆయన కళ్ళ నుండి రాలే కన్నీటి బొట్లు అమ్మకు అంతా చెప్పాయి. ఆ రోజు నుండి అక్క వాళ్ళతో సంబంధ బాంధవ్యాలు తెగిపోయాయి. నేను ఇంటర్లో ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యి ఎంసెట్ రాశాను. ఫలితం మాత్రం సంతృప్తికరంగా రాలేదు. ర్యాంక్ 6 అంకెల్లో ఉంది. సీటు రావడం కష్టం అని సూర్యం మాస్టారు నాన్నగారితో చెప్పడం నేను విన్నాను. నన్ను తిట్టిపోస్తారనుకున్నాను. కానీ ఆయన నా దగ్గరకు వచ్చి ఆప్యాయంగా తల నిమిరి, for every day there is a tomorrow, pain your every nerve to reach the goal అని మాత్రం అన్నారు. ఆ మాటలు నాలో పట్టుదలను పెంచాయి. తర్వాత సంవత్సరం మళ్ళీ ఎంసెట్ రాసి 3 అంకెల ర్యాంక్ తెచ్చుకున్నాను. ఆ సంవత్సరం జూన్ నెలలో మా ఊరి గ్రామదేవత పండుగ సందర్భంగా నిర్వహించిన లాటరీలో నాన్నగారికి స్కూటర్ బహుమతి వచ్చింది. స్కూల్కి మొదటిసారిగా స్కూటర్పై వెళ్తాను అనే ఆనందం నాన్నగారిని ఉక్కిరిబిక్కిరి చేసింది. కానీ ఆ ఆనందం ఎక్కువ రోజులు నిలబడలేదు. నాకు ప్రైవేట్ కాలేజీలో సీటు రావడం, ఆ సంవత్సరం కాలేజీ ఫీజులు పెరగడం, స్కూటర్ అమ్మవలసి వచ్చింది. నేను ఇంజనీరింగ్ పూర్తి చేయడం, కొన్నాళ్ళు హైదరాబాదులో ఉద్యోగం, అక్కడే మెడిసిన్ చదువుతున్న నీరజతో పరిచయం, ఆమెతో ప్రేమలో పడటం, తరువాత మా ప్రేమకు పెద్దల అంగీకారం, వివాహం, మేమిద్దరం అమెరికా వెళ్ళడం చకచకా జరిగిపోయాయి. అమెరికా వెళ్ళి 10 ఏళ్లయింది. ఇద్దరు సంతానం, బాబు పాప. పిల్లల్ని తీసుకురారా అన్న నాన్న మాటలు నా చెవిలో ఇంకా వినబడుతున్నాయి. అమెరికా వెళ్ళిన తర్వాత ఇదే రావడం. కానీ నన్ను పలకరించడానికి, నేను పలకరించడానికి నాన్న లేరు. సుదీర్ఘ ప్రయాణం తర్వాత మా ఊరు చేరుకున్నాను. అమ్మ నొసటన నిండుగా కనిపించే రూపాయి కాసంత బొట్టు మాయమయ్యింది. నన్ను చూసి అమ్మ దుఃఖం వరద గోదావరి అయ్యింది. చిత్రమేమిటో గాని నా కళ్ళు కనీసం చెమ్మగిల్లనైనా లేదు. ఏడ్చి ఏడ్చి అలిసిన తర్వాత కోడలు పిల్లలు కనీసం ఇప్పుడైనా వచ్చి ఉంటే బాగుండేదిరా అంది అమ్మ. ఆ మాటలకి నా దగ్గర సమాధానం ఎక్కడిది? అబద్ధం చెప్పకూడదని మౌనం పాటించాను. ఇంతలో అమ్మా అంటూ అమ్మ దగ్గరికి ఓ వ్యక్తి వచ్చాడు. అమ్మా, ఎవరతను అని అడిగాను. శ్రీనివాస్ అని, నాన్నగారు రిటైర్ అయ్యాక ఆ చోట్లో పనిచేస్తున్నాడు. మన ఎదురింట్లోనే ఉంటున్నాడు. మమ్మల్ని సొంత మనుషులా చూసుకుంటున్నాడు. చివరికి మీ నాన్నగారికి తలకొరివి కూడా ఈ అబ్బాయే. అమ్మ గొంతు నుంచి రాబోయే మాటలకి దుఃఖం అడ్డుపడింది. అమ్మా, అవన్నీ ఇప్పుడెందుకు? అన్నయ్య దూర ప్రయాణం చేసి వచ్చారు, విశ్రాంతి తీసుకొనివ్వండి. ఇవిగో పెన్షన్ పేపర్లు, సంతకం చేసి ఉంచండి, తర్వాత వచ్చి తీసుకుంటాను అని వెళ్ళిపోయాడు శ్రీనివాస్. కాసేపటి తర్వాత అతని భార్య వచ్చి, అత్తయ్య గారు ఇదిగో క్యారేజీ, బావగారికి ఇష్టమని గుత్తొంకాయ కూర చేశాను. బావగారు కూర తిని ఎలా ఉందో చెప్పండి అని చెప్పేసి వెళ్ళింది. ఎంత కలుపుగోలుతనం! ఆప్యాయతలు అనుబంధాలు పల్లెల్లోనే ఎక్కువ కాదు, పల్లెల్లోనే ఇంకా ఉన్నాయి అనిపించింది. భోజనం ముగించి సూర్యం మాస్టారిని, చిన్ననాటి స్నేహితులని పలకరించడానికి వెళ్ళాను. నువ్వు చాలా తప్పు చేశావురా. 10 సంవత్సరాల నుంచి తల్లిని తండ్రిని చూడటానికి రాలేదు సరికదా, కనీసం తండ్రికి తలకొరివి కూడా పెట్టడానికి రాలేదంటే నీకే శిక్ష వెయ్యాలో నువ్వే ఆలోచించుకో. ఒరే, మీ నాన్న జబ్బుతో చనిపోలేదురా, నీకున్న డబ్బు జబ్బుని తలుచుకుని కుమిలి కుమిలి మనోవ్యధతో పోయాడ్రా. మనోవ్యధకి మందిచ్చే డాక్టర్ ఉంటే మీ నాన్న 100 సంవత్సరాలు బతికేవాడురా. పుత్రుడంటే పున్నామ నరకం నుంచి తప్పించేవాడంటారు. కానీ నీలాంటి కొడుకులు తల్లిదండ్రులకు బతికి ఉన్నప్పుడే నరకం చూపిస్తున్నారు అనే సూర్యం మాస్టర్ తిట్లు దండకం విని వస్తుంటే చాకలి లక్ష్మి కనిపించింది.
దినం నాటికైనా వచ్చావా బాబూ, సానా సంతోషం. సట్టాల్లో ఇన్ని మార్పులు చేస్తున్నారు. దూరంగా ఉన్న బిడ్డలు కనీసం ఏడాదికో పాలైనా అమ్మా అయ్యల్ని చూడ్డానికి రావాలనే చట్టం తెస్తే మీ నాన్నగారి లాంటోళ్ళు ఇంకొన్నేళ్ళు బతుకుతారు అని నన్ను నిరసనగా చూసి వెళ్ళింది. ఆ నిరసన వెనక నాన్నగారి మీద గౌరవం, నా మీద అసహ్యం. అలా వెళ్ళి చాలాసేపు చెరువు గట్టున కూర్చున్నాను. నాన్నగారికి నేనేం చేయలేకపోయాను. ఆయన ఆత్మశాంతికి ఏదైనా చెయ్యాలని చాలాసేపు ఆలోచించి నాన్నగారి జ్ఞాపకార్థం ఊళ్ళో ప్రతి ఇంటికి ఒక వెండి గ్లాసు పంచాలని నిర్ణయం తీసుకున్నాను. నా నిర్ణయం విని అమ్మ సంతోషిస్తుందనుకున్నాను. నీ ఇష్టం అని పొడిగా అంది. ఊళ్ళో ప్రతి ఇంటికి వెండి గ్లాసు పంచుతూ చివరగా ఎదురింట్లో ఉన్న శ్రీనివాస్ దగ్గరికి వెళ్ళి వెండి గ్లాసు ఇవ్వబోయాను. అన్నయ్య, నాన్నగారికి తలకొరువు పెట్టి నేను మీకు తమ్ముణ్ణయ్యాను. నేనెవరో మీకు తెలియదు కదూ. నేను నాన్నగారి శిష్యుణ్ణే. ఎవరూ లేని నాకు అన్నీ ఆయనే అయ్యి ఆదరించి నేను చదువుకోవడానికి ఆర్థిక సహాయం చేసి ఈ రోజున నన్ను ఈ స్థితిలో నిలబెట్టారు. ఆయనకు తలకొరువు పెట్టే అవకాశాన్ని భగవంతుడు నాకు కల్పించాడు. ఆయన రుణం కొంత తీర్చుకోమని నాన్నగారికి ఇష్టం లేని మీ సంపాదనతో కొన్న ఈ గ్లాసుని నేను తీసుకోలేను. నన్ను క్షమించండి. చివరగా ఒక్క మాట, ఇక్కడ ఉన్న మీ ఇల్లు గట్రా అమ్మి అమ్మని ఓల్డేజ్ హోంలో చేరుస్తారని మీ స్నేహితుల ద్వారా విన్నాను. నాకు అమ్మ కాని అమ్మను అమ్మగా చూసుకునే అవకాశాన్ని నాకు కల్పించండి. ఆవిడ మా ఇంట్లో ఉండేందుకు అనుమతి ఇవ్వండి. మీ బ్యాంక్ అకౌంట్ నంబర్ చెప్తే ప్రతి నెల అమ్మ పెన్షన్ డబ్బులు ఆ అకౌంట్లో వేస్తాను. శ్రీనివాస్ మాటలు నా గుండెల్లో గుచ్చుకున్నాయి. నా కళ్ళు చెమ్మగిల్లాయి. నా కళ్ళల్లోనూ నీళ్లున్నాయే అని ఆశ్చర్యపోయి ఇంటికి చేరాను. టేబుల్ మీద వెండి గ్లాసు నన్ను వెక్కిరిస్తోంది. ఆదరించారని అంత కృతజ్ఞత చూపిన శ్రీనివాస్ నీకన్నా శతకోటి రెట్లు నయం అని వెండి గ్లాసు నన్ను ఎత్తి పొడుస్తున్నట్లు అనిపించింది. నేనెంత తప్పు చేశానో అర్థం అయింది. నాన్నగారి కాళ్ళ మీద పడి ఆ పాదాలకు కన్నీటి అభిషేకం చేయాలనిపించింది. మలినమైన నా కన్నీటికి అంత అదృష్టమా? నాన్నగారిలో సగమైన అమ్మ ఒళ్ళో తలపెట్టుకుని, అమ్మా నేను తప్పు చేశానమ్మా అని చాలాసేపు ఏడ్చాను. ఊరుకో నాన్న, ఏంటిది చిన్నపిల్లాడిలా ఏడవకు, తలనొప్పి వస్తుంది అని అమ్మ అంటుంటే నా దుఃఖం ఇంకా ఎక్కువైంది. ఎంతసేపు ఏడ్చానో నాకే తెలియదు. కారిన కన్నీటితో కరిగి నా పాపం కూడా పోయిందేమో, మనసు తేలికపడింది. అమెరికా నుండి వచ్చిన ఇక్కడే స్థిరపడాలనే నిర్ణయం తీసుకున్నాను. నాన్నగారి పేరు మీద అనాథ పిల్లలకు ఒక స్కూల్ పెట్టాలని, ఆ బాధ్యతను శ్రీనివాస్కి అప్పగించాలని నిశ్చయించుకున్నాను. నా నిర్ణయాన్ని అమ్మకు చెప్పాను. ఏ కాలమానంలోనూ కొలవలేని ఆనందం ఆమె కళ్ళల్లో కనిపించింది.
ఫోటోలో నుండి నాన్నగారు నవ్వుతున్నట్లు అనిపించింది. ఆయనకు పుత్రోత్సాహం కారణం మనిషిగా నాకు ఈ రోజే జననం. కథ సమాప్తమండి. నా కథ నచ్చినట్లయితే మరిన్ని చక్కటి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.